కృష్ణప్రియ అమ్మవారి గుడికి వెళ్తుంది కదా, అప్పుడు అమ్మవారితో ఇలా చెప్తూ ఉంటుంది, నువ్వు అమ్మలగన్న అమ్మవైతే, చల్లని తల్లివే అయితే ఈ ఆడపిల్ల బాధను అర్థం చేసుకోమ్మా. నువ్వు అన్యాయం సహించని దానివే అయితే నాకు న్యాయం చెయ్యమ్మా. అప్పటికీ నన్ను కరుణించకపోతే మరిగే నా రక్తాన్ని తర్పణంగా తీసుకోమ్మా అని చెప్పి కృష్ణప్రియ తన చేతిని అమ్మవారి ఎదురుగా ఉన్న త్రిశూలం మీద పెడుతుంది. ఇక దాంతో కృష్ణప్రియ చేతి నుంచి అమ్మవారి త్రిశూలం మీద రక్తం పడుతూ ఉంటుంది. అప్పుడే రాధా గోవిందం అటుగా వెళ్తూ ఉంటాడు. కృష్ణప్రియను చూసి అక్కడే ఆగిపోతాడు. కృష్ణప్రియ రక్త తర్పణం చేయటం చూసి కృష్ణప్రియ దగ్గరకు వస్తూ ఉంటాడు. మరి కృష్ణప్రియ రక్త తర్పణం చేయటం చూసిన రాధా గోవిందం ఇకనైనా మారిపోతాడా? విడాకులు వద్దు, సంతోషంగా ఉందామని చెప్తాడా? లేకపోతే అలాగే మొండి పట్టుదలతో ఉండిపోతాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.